హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు విజయదశమి, విజయదశమి శుభాకాంక్షలు అండి మన సబ్స్క్రైబర్లందరికీ. విజయదశమి అంటే ఏమిటో ఈ వీడియో ద్వారా మీకైతే తెలియజేస్తానండి. ఫస్ట్ మనమైతే ఈ పూజలు అయితే చేసేసుకున్నామండి. మనం వాడే ఏ వస్తువైనా ఈరోజు శుద్ధంగా కడుక్కొని పూజలు అయితే చేసుకుంటారండి ఈ విజయదశమి రోజును మట్టుకు. కానీ పురాణాలలో మనకి తెలిసింది ఏంటంటే, శ్రీరాముడు వనవాసంకి వెళ్ళినప్పుడు సీతాదేవి ఒక జింకని, బంగారు జింకని చూసద్ది. చూసినప్పుడు ఆ జింక ఎవరంటే రావణాసురుడు అనమాట. ఆ జింక కోసం రాముడిని అంటే సీతాదేవి ఆ జింక నాకు కావాలి అన్నప్పుడు ఆ జింక కోసం రాముడు పోతాడు అనమాట. పోయినప్పుడు ఆ జింక మాయ జింక కాబట్టి మాయమైపోయి మాట. ఆ రావణాసురుడు ఆ సీతమ్మ వారిని ఎత్తుకొని లంకకి వెళ్ళిపోతాడు అనమాట. లంకకి వెళ్ళినప్పుడు ఈ రాముడు వచ్చి సీతాదేవి ఎటుపోయిందా అని చూసుకునేలేకే, జాడ తెలవపోయేలేకే, ఎతుక్కుంటా పోతా ఉండలేకే ఆమె ఆనవాళ్ళు అంటే గాజులు, ఉంగరాలు అవన్నీ వదిలేసి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఆ ఆనవాళ్ళు పట్టుకొని వెళ్తాడనమాట శ్రీరాముడు. అప్పుడంటే తర్వాత నాకు తెలిసిందేనో ఆంజనేయ స్వామి లంకకు పోయి సీతమ్మ వారిని కలుసుకొని ఆనవాళ్ళు, ఉంగరం అవన్నీ ఇచ్చేసి వచ్చేస్తాడు అనమాట. అక్కడ యుద్ధం జరగద్దు అనమాట. రావణాసురుడికి రాముడికి యుద్ధం జరిగి సీతమ్మ వారిని తీసుకొని వచ్చి పట్టాభిషేకం ఈ విజయదశమి రోజు జరుగుద్దంట. అందుకని రావణాసురుడు చంపిన రోజు ఈరోజు విజయదశమి అని పురాణాలు అయితే చెప్తుంటారు. ఇంకో ఘట్టం ఎత్తుకుంటే పార్వతీదేవి దుర్గా అవతారంలో, దుర్గాదేవి అవతారంలో మహిషాసురుణ్ణి 9 రోజులు, 9 రోజులు అతన్ని యుద్ధం చేసి
తొమ్మిది అవతారాలతో
9 అవతారాలతో 9 రోజులు ఆ మహిషాసురుణ్ణి యుద్ధం చేసి
లాస్ట్ అవతారం.
లాస్ట్ అవతారంలో ఆ మహిషాసురుణ్ణి చంపేస్తుంది అనమాట. చంపేసినప్పుడు 10వ రోజు జరుపుకునేదే ఈ విజయదశమి. ఈ విజయదశమి గురించి అయితే మీకైతే తెలియజేశానండి. ఇప్పుడు ఈ పూజ అయితే ఈ ఆయుధాల కంటే, ఆయుధాలంటే వాహనాలకి, ఆయుధాలకి పూజలు అయితే చేస్తాను. ఎలా చేస్తానో మీకైతే చూపిస్తానండి.
ముందే చల్లుతారు గుడి మీద. దీని మీద.
ఇప్పుడు విజయదశమి రోజు మహిషాసురుణ్ణి చంపేసింది కదా, చంపేసినప్పుడు ఈ ఆయుధాలకి వీటికి పూజలు దేనికి అని మీరైతే డౌట్ పడతారు.
ఆమె ఆ దుర్గామాత మహిషాసురుణ్ణి వస్తువు అంటే ఇలాంటి ఒక కత్తి కానీ ఒక శూలం కానీ ఏదైనా ఒక ఆయుధం అనమాట, ఆయుధంతో సమానం అనమాట. అందువల్ల మన ఇంట్లో ఈ అయితే ఆయుధాలు అయితే ఉంటాయి మనం పనిచేసే ఆయుధాలు అనమాట. పనిచేసే ఆయుధాలు ఇవి మనకి ఈ బళ్ళు అంటావా, బైక్ కానీ సైకిల్ కానీ ఇప్పుడు ఇది ట్రెండ్ అనమాట, బైకులు సైకిల్. అప్పుడు వాళ్ళకి రథాలు అనమాట. అలాగే ఈ ఆయన చంపిన మాట అట్లకి శుద్ధంగా అంటే కడిగేసి పూజలు అయితే చేసేదన్నమాట అప్పుడు. అలాగే ఇప్పుడు కూడా మనం కూడా ఈ ఆయుధాలకి శుద్ధంగా కడుక్కొని పూజలు అయితే చేసుకుంటున్నామండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పూజలు అయితే చేసేసాను. ఇప్పుడు మన ఇంటికి, మన ఇంట్లో ఉండే మాకు ఆయుధాలకి వస్తువులకి మొత్తానికి దిష్టి అయితే తీస్తున్నానండి. దిష్టి పోయేదానికి మటుకు కంపల్సరిగా ఈ గుమ్మడికాయ అయితే వాడతారండి ప్రతి ఒక్కరూ. గుమ్మడికాయ, ముద్ద కర్పూరం. ఇక మొత్తం అయితే పూజలు అయితే అయిపోయినాయి. గుమ్మడికాయ అయితే కొడుతున్నానండి దిష్టి తీసి. ఫ్రెండ్స్, పూజలు అయితే అయిపోయినాయండి. మళ్ళీ ఇంకొకసారి దసరా శుభాకాంక్షలు అండి. మన అందరికీ, సబ్స్క్రైబర్లందరికీ దసరా శుభాకాంక్షలు.